గజముఖ గణపతి హారతి నీకు పరిమళ కర్పూర హారతి గజముఖ గణపతి హారతి తత్మాత్రి ఆవో రాజా నమస్వరస్య రుద్రగో ఆవో రాజా నమస్వరస్య రుద్రగో తారగో సత్యేతగం రోదస్యో.
ఆ కైలాసంలో ఉన్న పరమశివుడికి వినబడేటంత గట్టిగా అనాలి. ఎట్లా అనాలి? రెండు చేతులు ఇగో ఇట్లా మీదికెత్తి ఎప్పుడు జయకారం చెప్పినా ఈ రెండు చేతులు ఇట్లా మీదికెత్తి జయకారం కొట్టాలి. రెండు చేతులు ఇట్లా మీదికెత్తితే ఏమైతుందో తెలుసా? ఇవి ఎత్తినప్పుడు చూడండి, మన శరీరమే ఒక దండలాగా మారిపోతుంది. కైదండల పూదండలు అంటారు. అంటే ఆ భగవంతునికి మన శరీరాన్ని ఒక పువ్వుల దండగా మార్చి సమర్పిస్తున్నామనే భావనతో జయకారం ఎప్పుడు చెప్పినా గట్టిగా అనాలి, బిగ్గరగా అనాలి, ఎటువంటి భేషజం లేకుండా అనాలి.
క్రియతే కించనానే మహామర్కం మఘవన్ చిత్రమర్చ స్వాహా.
మహాగణపతయే నమః.
అభిజ్ఞానో మఘవన్నాధమానాంతకీ.
మహాజనానాం శ్రీశైలక్షేత్ర నివాసినాం పోలపల్లి గ్రామ నివసిత సకల భక్తజనానాం సమస్త భక్తజనానాం ఆస్తికానాం నాస్తికానాం చ అశ్వమేధయాగ స్వరూప రామనామ కోటి జపయజ్ఞ ఫల సిద్ధ్యర్థం అనిమాది అష్టఫల సిద్ధిః ఆధ్యాత్మికాదితాపత్రయ నివృత్తిః ఈశాత్మికానన కార్య సిద్ధిః భ్రమరాంబా సమేత శ్రీ మల్లికార్జునౌమా.
ఓం నమః శివాయ.
శివాయ నమః శివాయ నమః శివాయ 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 నమః
కలగంటే రాత్రి కలగాదు. నమః శివాయ. మహిమీద పార్వతి మాయ మాయ చనేనేనా. మహిమీద పార్వతి మాయ మాయ చనేనేనా. నమః శివాయ. నమః శివాయ. ప్రళయ ప్రళయ రుద్ర. పరమ కృపాల సముద్ర.
చైతన్యం శాశ్వతం శాంతం వ్యోమాతీతం నిరంజనం నాదబిందుకలాతీతం తస్మై శ్రీ గురవే నమః.